శ్రీశైలం స్వామి అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తులకు శుభవార్త. శ్రీశైల శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శనాన్ని శ్రీశైల దేవస్థానం వారు తిరిగి ప్రారంభించనున్నారు. ఈ సంవత్సరం జూలై 1వ తేదీ నుంచి స్వామివారి స్పర్శ దర్శన భాగ్యం ఉచితంగా భక్తులకు లభించనుంది. సుమారు 2 సంవత్సరాలుగా ఈ ఉచిత స్పర్శ దర్శనాన్ని వివిధ కారణాల వల్ల నిలుపుదల చేశారు. కేవలం 500 రూపాయల టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికే ఈ సౌలభ్యం ఉండేది. తిరిగి ఈ జూలై 1వ తేదీ నుండి స్వామివారి ఉచిత స్పర్శ దర్శనం ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 1:45 నుంచి 3:45 వరకు, అంటే 2 గంటల సమయం వరకు కూడా భక్తులకు స్వామివారి ఉచిత స్పర్శ దర్శన భాగ్యాన్ని కలిగించనున్నారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ ఉచిత స్పర్శ దర్శనాన్ని వినియోగించుకోవాలదలిచిన భక్తులు ఆ సమయానికి టికెట్ కౌంటర్ వద్దకు వారి ఆధార్ కార్డుతో వెళ్తే గనక ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఒక టికెట్ని దేవస్థానం వారు ఆ భక్తులకు ఇష్యూ చేయటం జరుగుతుంది. తర్వాత దేవస్థాన సిబ్బంది నిర్దేశించిన క్యూ లైన్లో వెళ్ళి నుంచుంటే చాలు, శ్రీశైల శ్రీ మల్లికార్జున స్వామివారి ఉచిత స్పర్శ దర్శన భాగ్యం కలుగుతుంది. దీనికోసం చేయాల్సిందల్లా ఒకటే, నిర్దేశించిన సమయానికి మగవారైతే పంచ కండువ, ఆడవారైతే చీర జాకెట్ లేదా లంగా ఓణి, చుడీదార్ వేసుకున్నా కూడా దుపట్టాని కంపల్సరీగా వేసుకోవాల్సి ఉంటుంది. డ్రెస్ కోడ్ పాటిస్తూ ఆధార్ కార్డ్ తీసుకుని టికెట్ కౌంటర్ వద్దకు వెళ్తే చాలు. సిబ్బంది వారు మీ వివరాలని నమోదు చేసుకుని 0 టికెట్ ఇష్యూ చేసి నిర్దేశిత క్యూ లైన్లో ఉచిత స్పర్శ దర్శనానికి అలో చేస్తారు. సుమారు 2 సంవత్సరాల తర్వాత స్వామివారి ఉచిత స్పర్శ దర్శనాన్ని తిరిగి ప్రారంభించటం చాలా సంతోషకరమైన విషయం. ఇక నుంచి ఆన్లైన్లో నెల రోజులకి ముందుగానే 500 కట్టి స్పర్శ దర్శనాన్ని బుక్ చేసుకోలేక ఇబ్బంది పడిన వారికి ఇది శుభవార్తనే చెప్పాలి. భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరు. ఓం నమః శివాయ. మళ్ళీ కలుద్దాం శ్రీశైలానికి సంబంధించిన ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో. అందరికీ నమస్కారం. జై హింద్.